ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు పారాయణలో హేమాడ్ పంత్ గారు బాబా జీవనమును గూర్చి ఈ విధముగా వ్రాసి ఉన్నారు. దానిని గూర్చి చదువుకుందాము. ఒక్క క్షణము బాబా జీవితమును గమనించదము. బాబా నివాసము ఉండుట వలన షిరిడీ ఒక యాత్రాస్థలం ఆయెను. అన్ని మూలల నుండి ప్రజలు అచ్చట గుమిగూడుచుండిరి. బీదవారు గొప్పవారు కూడా అనేక విధముల మేలు పొందుచుండెడివారు. బాబా యొక్క అనంత ప్రేమను, ఆశ్చర్యకరమైన సహజమైన వారి జ్ఞానమును, వారి సర్వాంతర్యామిత్వమును వర్ణించగలవారెవ్వరు? వీనిలో ఏదైనా ఒక దానిని గాని అన్నియును గాని అనుభవించిన వారు ధన్యులు. ఒక్కొక్కప్పుడు బాబా దీర్ఘ మౌనము పాటించువారు. అది వారి యొక్క బ్రహ్మబోధము. ఇంకొకప్పుడు చాలా చైతన్యగనులుగా ఉండువారు. ఆనందమునకు అవతారముగా భక్తులచే పరివేష్టితులై ఉండెడివారు. ఒక్కొక్కప్పుడు వారు నీతిని బోధించు కథలను చెప్పెడివారు. ఇంకొకప్పుడు హాస్యము తమాషా చేయుటలో మునిగెడివారు. ఒక్కొక్కప్పుడు సూటిగా మాట్లాడువారు. ఒక్కొక్కప్పుడు చాలా కోపముగా ఉండెడివారు. ఒక్కొక్కప్పుడు తమ బోధనలను చాలా క్లుప్తముగా చెప్పుచుండెడివారు. ఒక్కొక్కప్పుడు దీర్ఘ వివాదములోనికి దించెడివారు. అనేకసార్లు ఉన్నది ఉన్నట్లు మాట్లాడేవారు. ఈ ప్రకారముగా సందర్భావసరములను బట్టి వారి ప్రబోధము అనేక విధములు అనేక మందిని కలుగుచుండేటిది. వారి జీవితము అగోచరమైనది. అది మన మేధాశక్తికి భాషకు అందుబాటులో ఉండేది కాదు. వారి ముఖారవిందమును చూచుట అందు ఆసక్తి గాని, వారితో సంభాషించుట అందు మాధుర్యము గాని, వారి లీలలను వినుటయందు శ్రద్ధ గాని తనివి తీరెడిది కాదు. వర్షపు బిందువులనైనా లెక్కించగలము, తోలు సంచిలో గాలిని బంధించగలము. కానీ బాబా లీలలను ఇన్ని అని లెక్కించలేము. అటువంటి ఎన్నో లీలలు కొన్ని సచ్చరిత్రలో పొందుపరిచారు. ఎల్లప్పుడూ వాటిని మననము చేసుకుంటూ బాబా చూపిన మార్గములో ప్రయాణించి గమ్యానికి చేరుకుందాము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.